తమ్నేల్ చూడంగానే మీకు ఏమనిపించింది? ఏందా సమ్మక్క తల్లి లింకా ఉన్నదా, అసలు ఇదంతా నిజమేనా అని అనిపించింది కదా. నేను గిట్లా గదే ఆలోచిస్తానా, ఇది నిజమా కాదా తెలుసుకోవాలంటే మనం పోతున్నాం బయ్యక్కపేటకి. సమ్మక్క తల్లి ఇదే ఊర్లో పుట్టిందని చెప్పుకుంటారు. ఆ సమ్మక్క తల్లి వంశస్థులు కూడా ఈ ఊర్లో ఉన్నారు. పోయి వాళ్ళతో మాట్లాడి తెలుసుకుందాం రండి.
హలో గైస్, ఎలా ఉన్నారు? I hope మీరు అందరూ మంచిగా ఉన్నారు అనుకుంటానా. నేనైతే ఇప్పుడు Medaram నుంచి పదమూడు కిలోమీటర్ల దూరంలో ఉన్న Bayyakkapet అనే ఊర్లో ఉన్నాను. ఈ బయ్యక్కపేటలో ఏం చేస్తున్నాం అంటే సాక్షాత్తు ఆ సమ్మక్క తల్లి పుట్టి పెరిగిన ఇంటికైతే మిమ్మల్ని తీసుకెళ్తున్నాను. ఈ Bayyakkapet ఎక్కడ ఉందంటే నార్లాపూర్ నుండి భూపాలపల్లి హైవేలో అయితే ఉంటుంది. మీ ఊర్లో సమ్మక్క తల్లి ఇల్లు ఉంది కదా, ఎవరు వస్తుంటారు?
వస్తారన్న.
అంటే మీకు తెలుసా ఏమన్నా హిస్టరీ దాని గురించి?
తెలుసు కానీ
ఆ తాతల నుంచి చెప్పలే ఏమన్నా మీకు?
చెప్పింది చెప్పిందన్న.
అంటే సమ్మక్క తల్లి ఇల్లు ఇదే అని చెప్తారు కదా చిన్నప్పటి స్టోరీ అన్న. పర్లేదు బ్రో, చెప్పండి ఫ్రీగా మంచిగా.
ఆయన
ఆ ఇల్లు అయితే వాస్తవేనా?
వాస్తవమే అన్న.
సమ్మక్క తల్లి ఇల్లు ఎంజాయ్ చేస్తారు హ్యాపీగా వ్యూ. సరే బ్రో, బాయ్ మరి. బాయ్ బ్రో అండి. Bayyakkapet విలేజ్, Bayyakkapet రాగానే బయ్యక్కపేటలో అయితే స్కూల్ కూడా ఉంది. పిల్లలందరూ హ్యాపీగా ఆడుకుంటారు స్కూల్లో అయితే.
నేను Medaram బస్ స్టాండ్ నుంచి ఆటో ఎంగేజ్ తీసుకున్నా. బాబాయ్ అయితే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఛార్జ్ చేసిండు. ఇదే Bayyakkapet విలేజ్. ఈ ఊర్లోనే ఆ సమ్మక్క తల్లి అయితే పుట్టింది పెరిగింది అని గట్టిగా నమ్ముతారు.
సో మనకు బాబాయ్ అయితే సమ్మక్క తల్లి ఇల్లు అయితే చూపిస్తాడు. అండ్ ఇదంతా Bayyakkapet విలేజ్. విలేజ్ చూడండి ఎంత మంచిగా ఉందో, ప్రశాంతంగా ఉంది. ఒకవైపు సన్సెట్ జరుగుతుంది.
నా పేరు రాంబాబు.
ఆటో అన్న thanks అన్న తీసుకొచ్చినందుకు. యాక్చువల్గా అయితే సమ్మక్క తల్లి అయితే ఒక కోయరాజుకి అయితే జంగల్లో దొరుకుతుంది పుల్ల మధ్యలో. ఈ దేవత్వం సమానంగా భావించి ఆ సమ్మక్క తల్లిని అయితే తీసుకొచ్చి పెంచుకుంటాడు. ఇక తీసుకొచ్చి పెంచుకున్న ఇంటికై మిమ్మల్ని ఇప్పుడు తీసుకెళ్తున్నాను.
మామూలుగా జరుగుతుంది.
మీ ఊర్లో జరుగుద్దా? మీరు అడిగి పోతారా Medaram?
పోతారు.
దగ్గరనే.
దగ్గరనే కదా, అంటే ఇక్కడనే కదా మీ, అంటే మీ ఊర్లో ఉంది కదా ఇంకా తల్లి.
ఇక్కడ
లే, ఇక్కడ ఉన్నది కానీ అక్కడికే పోతారు.
ఆడికే పోతారా?
అక్కడ పోతారు, ఇక్కడ కూడా చేస్తారు. ఏ వస్తారు వస్తారు వస్తారు.
చూడ్డానికి వస్తుంటారు, వస్తారా జనాలు ఇక్కడికి? తెలుసా చాలామందికి?
ఏ తెలియదు కానీ ఇక ఇట్లా సప్పుడు ఉంటుంది కదా, చచ్చిపోతారు.
అంటే ఇంట్లో ఏమన్నా పూజలు ఇట్లా చేస్తారా?
చేస్తారు.
చేస్తారు, రోజు చేస్తారు.
చేస్తారా? ఆహా. సమ్మక్క తల్లికి సంబంధించిన వంశస్థులు ఉంటారు కదా, వాళ్ళు ఎవరైనా ఉన్నారా మీ ఊరు వాళ్ళు అందరూ?
వీలే అందరూ.
మీ అండి అదే సమ్మక్క తల్లి ఇల్లు చూద్దామని వచ్చినాం.
ఆహా, సరే మంచిది. సమ్మక్క తల్లి గుట్ట, పెద్ద గుట్ట ఇక్కడ ఉన్నది, ఇక్కడ
ఇక్కడ ఉందా గుట్ట?
లోపల ఉంటారు.
గుట్టకి మామూలు గుట్టకు పోయినరట. గుట్టకు పోతే అక్కడ గుట్టలా దొరికిందట. మా తాతలు, తాత తాతలు తాత తాతలు మరి మా తాతలే కాదు.
తాత వాళ్ళు, మీ తాత తాతలు.
ఏంటిది చిన్న పిల్లప్పుడే మాట్లాడతలేట, ఏం లేదట.
చిన్నపిల్లప్పుడు దొరికిందా? బాగా చిన్న.
ఏంటిది అని ఆ అమ్మాయిని పట్టుకొని వచ్చిందట మా తాతలు, మా తాత తాతలు. అమ్మాయిని పట్టుకొని వచ్చినాక మరి ఎవరు ఏం కథ నువ్వు ఏదంటే గిట్నే ఈ ఊళ్ళో ఎన్నో శివసత్తులు ఉంటాయి కదా, ఆ శివసత్తుల్ని తెలుసుకుంటే అమ్మో ఈ తల్లి దేవుడే అని ఆ శివసతులు చెప్పినాట. తల్లి మీరు అంటిగో నేనైతే నాకు తొక్కుడ గిట్ట నాకు ఏరే ఒక గృహం నిర నుంచి ఆ గృహం అలా పెట్టిన కానీ మీ ఇంట్లో తీసుకుపోతాను తీసుకుపోయి ఆ గుడి కట్టి ఆ గుళ్ళే అమ్మాయికి పెట్టినట. ఏంటిది ఈ మాయ ఏంటిదని మా తాతలు అనుకున్నారట. ఇక ఆమెని పూజలు పునస్కారాలు అయ్యో దేవుడు అని చెప్పారు కదా చిన్నప్పటి నుంచే పూజలు పునస్కారాలు పెడితే అప్పుడు ఇంత అంతా పెద్దగా అయిందట.
అప్పటి నుంచి చిన్నప్పటి నుంచి పూజలు చేసేది. ఈ ఊరు
అమ్మ దేవుడు అని అందరు మొక్కేదట, అన్నీ చేసేదట. ఏదన్నా ఆమె మనకేదన్నా ఆపద చూడు ఆ తల్లి దగ్గరికి పోయి తల్లి నాకు ఇది కావాలి, నాకు ఇట్లా ఆపద వచ్చిందని చెప్తే అది అప్పటికప్పుడు అయ్యేదట ఊరు వాళ్ళకి.
మీ ఊర్లో వాళ్ళకి.
అప్పుడు దేశం అందరికీ తెలియదు, మా ఊరు వాళ్ళకి మా తాత తాతలు తల్లి నాకు మాకు ఇది కావాలంటే ఇది అయ్యేదట, అది కావాలంటే ఏదంటే అది అని ఆ దేవతకి పెట్టేటి ఆమె ఏమి మనం పెట్టే తినపోది. మాకు అడవిలో ఏరు ములకలు గడ్డలు ఉంటాయి, ఆ గడ్డలు తినేదట. ఆ ఏమో ఆమె తెచ్చిన పండ్లు అడవిలో ఆ పండ్లు తినేదట. కానీ మనం పెట్టింది తినపోయేదట.
మరి మాకు చూపిస్తారా సమ్మక్క తల్లి ఉన్న ఇల్లు? ఇల్లు ఒకసారి పోదాం పండుగ రండి.
ఇదే ఇదే ఇల్లు, ఇల్లు ఇదే. ఆమె పుట్టిందా గుట్ట, అదే అగో పెద్ద గుట్ట అదే
గుట్ట మాత్రం అక్కడ ఉంది. మీకు ఆ దూరంగా కొండ కనిపిస్తుంది కదా, ఆ కొండ పైన సమ్మక్క తల్లి అయితే దొరికిందంట కోయరాజుకి.
అదే కొండ.
ఆల్రెడీ నేనైతే ఇంటి మీద ఒక వీడియో అయితే చేసిన, మళ్ళీ ఎవరైనా వెళ్ళే వాళ్ళకి యూజ్ అవుతుందని ఈ సమ్మక్క తల్లి ఇల్లు అయితే చేస్తాను. అండ్ ఇంకోటి ఏంటంటే చరిత్ర కూడా మనం ఎంత తెలుసుకుంటే అంత తెలుస్తుంది. ఆ బాబాయ్ అయితే మనకు తెలిసిన చరిత్ర అయితే చెప్పిండు. మీరు ఈ ఊర్లోకి వచ్చి బైక్ పెట్టుకొచ్చి సమ్మక్క తల్లి ఇల్లు అంటే ఎవరైనా చెప్తారు మీకు. అక్కడ కనిపిస్తుంది కదా దూరంగా, అదే సమ్మక్క తల్లి ఇల్లు. ఇక్కడైతే కొంతమంది పిల్లలు ఆడుకుంటారు చూడండి. ఎంత క్లీన్ చేసి కావచ్చు, అందుకే ఎవరైనా వస్తారు కదా ఇప్పుడు, అందుకే క్లీన్ చేసి ఏంది.
ఇప్పుడే ఇప్పుడే పోయి పడుకున్నా నేను ఇంతసేపు ఇక్కడనే నా గుడికాడే.
ఎవరైనా వచ్చిల్లా?
ఓ చాలా మంది ఇంతసేపు
వచ్చిల్లా? హాయ్, మీరు స్కూల్ పోతున్నారా? మీరు ఏ క్లాస్ చదువుతున్నారు?
పోతున్నా.
మీరు ఏ స్కూల్?
థర్డ్ క్లాస్.
మీరు
ఇక్కడే ఇక్కడే థర్డ్ క్లాస్.
ఈయనే ఆడుకుంటారా హ్యాపీగా? ఈ ఇల్లు ఏంటో చెప్పండి.
సమ్మక్క తల్లి ఇల్లు.
సమ్మక్క తల్లి ఇల్లా? మీకు కూడా తెలుసా? ఈయనే ఆడుకుంటారు మీరు రోజు?
తెలుసు.
గాయస్ ఇక సమ్మక్క తల్లిని అయితే చూడండి. అమ్మా, సెకండ్ టైం నేను ఇక్కడికి రావడం అయితే నాకైతే ఇప్పుడే ఫస్ట్ టైం ఎంత ఆశ్చర్యపోయినా సెకండ్ టైం కూడా అంతే ఆశ్చర్యంగా ఉంది నాకైతే. చూడండి ఇల్లు అయితే నేను వచ్చినప్పుడు ఇట్లుందో సేమ్ మళ్ళీ ఇంకా అట్లే ఉంది. అంటే బాబాయ్ ఫస్ట్ నుంచి అంటే పడుకుంటూ వస్తుందా లేకుంటే ఇట్లే ఉంటుందా?
ఇట్లే ఉంటుంది.
ఇట్లా ఉంటుంది.
అంటే ప్రతి సంవత్సరం మళ్ళీ ఇప్పుడు ఏమన్నా
ఇగో రెండు సంవత్సరాలకు ఒకసారి గడ్డి కప్పుతాం, Medaram కదా ఇంకా ముందు కప్పుతాం.
ముందు ఇంకా కొన్ని రోజులు అయితే కప్పుతారు. ఇంకా వీళ్ళే ఇల్లు అయితే కాపాడుకుంటూ వస్తున్నారట. ప్రతి టూ ఇయర్స్కి ఒకసారి అయితే పైన కప్పుతారట గడ్డి. ఇదంతా కలుపుతారా
రోజు అలికి ముగ్గులు పెడతాం అన్ని వారం వారం ఇది అలుకుడే జాతర సమయంలో చుట్టూ
ఏ టైం అయినా.
చుట్టూ? అదే అదే
ప్రతి జాతర.
ఒకసారి అయితే ఈ సమ్మక్క తల్లి ఇంట్లోకి అయితే పోదాం పోదాం ఇంట్లోకి ఒకసారి.
గాయస్, ఈ సమ్మక్క తల్లి ఇంట్లోకి అయితే చూద్దాం ఎట్లుందో. ఇక్కడ చూడండి, పుట్టుపూర్వం శ్రీ సమ్మక్క దేవాలయం అని ఉంది. అంటే పుట్టుపూర్వం అంటే అంటే పుట్టిన ప్రదేశం అని అర్థం. అండ్ లోపల రండి, లోపల రాగానే చూడండి, వస్తాను వస్తాను ఒక్క నిమిషం.
ఎట్లండి?
మొత్తం పైన అయితే చూడండి, వీళ్ళే కప్పుతారంట గడ్డి అయితే ప్రతి టూ ఇయర్స్కి ఒకసారి. అండ్ ఇక్కడ చూడండి పాము పుట్టు ఉంది. పాము ఉంటుందా బాబా ఇక్కడ?
అది దానికి ఇప్పుడు ఒకసారి వెళ్తాయి.
అయితే మిమ్మల్ని అయితే ఏం కాదు, మనకేం ప్రమాదం.
ఏ మమ్మల్ని ఏమన్నది?
చూడండి ఎట్లుందో మొత్తం. ఈ ప్రదేశమే సాక్షాత్తు ఆ సమ్మక్క తల్లి అయితే పెరిగిన ప్రదేశం. చూడడానికి మాత్రం నిజంగా ఆశ్చర్యంగా ఉంది కదా. పుట్ట చూడండి ఎంత పెద్దగా ఉందో. పౌర్ణమి రోజు మాత్రమే బయటకు వస్తాయంట పాము. ఒకసారి పైన చూడండి ఎట్లుందో. అండ్ కొంతమంది అయితే ఇక్కడ ముడుపులు కట్టిల్లు చూడండి.
ముడుపుడు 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 గంట.
అండ్ అటు సైడ్ కూడా చూడండి, అక్కడ ఒక పీట ఉంది.
పీట పీట ఉన్నది అక్కడ.
అదే మన చరిత్ర ప్రకారం అయితే అంటే వీళ్ళు చెప్పేది ఏంటంటే, వీళ్ళ నమ్మకం ఏంటంటే ఈ ప్రదేశంలోనే వీళ్ళ తాతల కాలం నుంచి వస్తుందంట. వీళ్ళందరూ ఇప్పుడు మనం మాట్లాడిన బాబాయ్ అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళైతే సాక్షాత్తు ఆ సమ్మక్క తల్లి వంశస్థులే అన్నమాట. చుట్టూ మొత్తం చూడండి ఎట్లుందో. ఈ పిల్లలు అయితే ఇక్కడనే ఆడుకుంటారు. మీకేం భయం లేదా?
లేదు.
ఎందుకు
ఇక్కడ
అండ్ వెనకాల కూడా చూడండి ఎట్లుందో. అండ్ పైన కూడా పాకలు పోకుండా చూడండి, వెయిట్ అయితే పెట్టిల్లు, బరువు పెట్టిల్లు. చాలా మంది వస్తారు చూడడానికి.
వస్తారు.
ఇక్కడ మొత్తం క్లీన్ చేస్తున్నారు ఇప్పుడు, ఎందుకంటే జాతర టైం కదా, అందరు వస్తుంటారు కదా. అండ్ నాకు తెలిసి ఇవాళనే మొత్తం క్లీన్ చేసినట్టున్నారు. ఆ రోజుల్లో ఇల్లు ఇంకా ఉందని మీకు డౌట్ రావచ్చు. వీళ్ళ నమ్మకం ప్రకారం ఆ స్థలం అయితే ఇది, దీని అయితే వీళ్ళు కాపాడుకుంటూ వస్తారు. అండ్ ముగ్గురు కూడా ఎట్లా వేసి చూడండి. అండ్ కింద కూడా హోల్స్ ఉన్నాయి చూడండి, పాము చూడండి హోల్స్. వెనకాల చూడండి, ఈ బ్యాక్ సైడ్ కూడా హోల్స్ ఉన్నాయి. కానీ ఈ పిల్లలు మాత్రం ఇక్కడనే ఆడుకుంటారు. అండ్ ఆ ఇంట్లో చూడండి తడకలు తడకలు బయటకు వచ్చినాయి. నాన్న ఇదేంటిది? ఇదేంటిది నాన్న?
దేవుడు మూట మూట లక్ష్మీదేవి.
దేవుని ఆహా మూట అంటే వస్తువులు ఉన్నాయి దేవునికి సంబంధించినవి. పాములు ఉంటాయి ఇక్కడ? కనిపించిందా మీకు? మీకు కనిపిస్తుందా మీకు?
దగ్గర పెట్టేది మొన్న కనపడ్డది.
నీకు ఎప్పుడు కనబడ్డది పాము? మరి నీకు భయం లేదా పాము అంటే?
భయం లేదు.
ఎందుకు? అదేం చేయదా?
ఇక్కడికి వచ్చినప్పుడు చూసిన మమ్మల్ని ఏం చేయలే దేవుడి.
భయం అవునా? ఇక్కడ ఒక చిన్న ధ్వజస్తంభం కూడా ఉంది చూడండి ఇంటి ముందు. అండ్ ఇంటి చుట్టూ అయితే మొత్తం కాంపౌండ్ ఉన్నది చూడండి. ఏది ఏమైనప్పటికీ వీళ్ళు విశ్వసించేది ఏంటంటే ఇక్కడనే సమ్మక్క తల్లి అయితే పుట్టి పెరిగిన ప్రదేశాన్ని విశ్వసిస్తారు. సో మీకు మరి దీని మీద అనిపించింది ఒక కామెంట్ అయితే చేయండి. ఈసారి మీరు కూడా Medaram జాతరకు వస్తే మాత్రం Medaram నుంచి పదమూడు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది ఈ Bayyakkapet. బయ్యక్కపేటకి వచ్చి సమ్మక్క తల్లి ఇల్లు ఎక్కడంటే మీకు ఎవరైనా చెప్తారు. హ్యాపీగా మీరు వచ్చి విజిట్ చేయండి. వీళ్ళు మీతో మాట్లాడదాం డ్యాన్స్ చేస్తారు.
దొక్కకూడదా?
తొక్కకూడదు.
ఎందుకు?
దేవుడు. దేవుడు.
ఓకే ఓకే ఉంటుంది. దేవుడు ఉంటాడా
దేవుడు ఈ దేవుడి బండ అట. పెద్దోళ్ళు ఐదొక్కద్దు అన్నారు.
మీ ఇంట్లో పిల్ల? Okay okay.
అందరు భక్తులు పక్కన నుంచి.
రాసింది ఇక్కడ హుజురాబాద్ మేము మీటింగ్కి వచ్చినాం.
మీటింగ్ వచ్చిల్లా?
ఆ, హుజురాబాద్
బాబాయ్ అయితే మనకు బుక్ ఇచ్చింది చూడండి, సమ్మక్క సారలమ్మ జాతర సాహిత్య సాంస్కృతిక అంశాలంట. ఈ బుక్లో మొత్తం ఉంటుంది సమ్మక్క సారకు సంబంధించింది.
అన్నీ నాగదేవత ఉంటుంది, అన్నీ ఉంటాయి.
Thank you so much బాబాయ్.
అదే ఆ, ఇది
నేనైతే బాబాయ్ ఇల్లంట.
ఆ.
ఇవన్నీ మొత్తం మీళ్ళే ఉన్నాయి ఇక్కడ దగ్గర దగ్గర
మొత్తం ఇక ఈ ఇల్లు ఆ ఇల్లు అంతా మా- ఈ మొత్తం నలభై ఇల్లు మాది, కానీ ఇది మాది.
అంత మీళ్ళేనా? ఇది మీది.
ఉం.
Thank you so much బాబాయ్, నాకు చాలా హెల్ప్ చేసింది కదా. రైట్, మరి కలుద్దాం.
సరే మంచిదన్న.
ఈ Bayyakkapet లో కూడా సమ్మక్క సారక్క తల్లి గద్దెలు అయితే ఉన్నాయి. ఎందుకంటే ఇక్కడనే సమ్మక్క తల్లి పుట్టింది అంటారు కాబట్టి ఇక్కడ కూడా గద్దెలు ఉన్నాయి. లోపల రాగానే మస్తు అనిపించింది. ఒక చెట్టు ఉన్నది, ఆయన చెట్టు పక్కనే సమ్మక్క గద్దె, సారక్క గద్దె. మీరంతా అయితే ఈ Bayyakkapet సమ్మక్కని అయితే దర్శనం చేసుకోండి. ఒక దిక్కేమో సన్సెట్, ఒక పక్కనేమో సమ్మక్క తల్లి దర్శనం. అదిరిపోయింది అసలు వ్యూ మాత్రం నిజంగా. ఆయన పైడితరాజు గద్దె ఇది, పైడితరాజు కూడా దర్శనం చేసుకోండి. నాగులమ్మ గుడి కూడా ఉన్నది ఇక్కడ. పాము పుట్టింది లోపల చూడండి. ఈ సమ్మక్క తల్లి పుట్టుపూర్వం ఇల్లు అయితే మీకు ఎట్లా అనిపిస్తుందో కామెంట్ చేయండి. అండ్ నెక్స్ట్ అయితే ఇంకొక స్పెషల్ వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు టాటా, బాయ్ బాయ్.